హాయ్ అండి, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం కమ్మనైన కంది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఈ కంది పచ్చడి చేయడం చాలా చాలా ఈజీ అండి. నేను ఇప్పుడు ఎలా చెప్తున్నానో మీరు అలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సరే, ముందుగా ఒక బాండి పెట్టుకోండి. అందులో ఒక కప్పో లేదా రెండు కప్పులు అంటే మీకు సరిపడా అన్నమాట ఆ వేసేసుకుని సిమ్లో పెట్టి దోరగా వేగించుకోండి. ఇలా కందిపప్పు దోరగా వేగించుకునే లోపల చక్కగా మీకు సరిపడంత కారంతో ఎండు మిరపకాయలు తొడాలు తీసి అందులో వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. దోరగా వేగిన తర్వాత మిరపకాయలు విడిగా వేగించక్కర్లా, వేడికి సరిపోతాయి అన్నమాట. అలా వేసేసిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. దీన్ని కూడా వేగించాల్సిన పని లేదు, బోడ్లు ముక్కుట్లో ఉన్న వేడే సరిపోతుంది అన్నమాట. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. దీనిలో ఇంకా రుచి పెరగాలి అని అంటే మీరు ఇందులో నాలుగు మిరియాలు వేసుకోండి. ఎంత బాగుంటుందో రుచి అన్నమాట. జనరల్గా ఏంటంటే మిరియాలు తక్కువ వాడతారు, కానీ అందులో వేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇక ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోండి. లేదు మీరు అంటే సాల్ట్ అయితే సాల్ట్, కళ్ళుప్పు అయితే అట్లాగే ఒక చిన్న రెబ్బ చింతపండు వేయండి. ఇక ఇవి వేసి మీరు మిక్సీలో వేసుకోదలుచుకుంటే మిక్సీలో, రోట్లో అయితే రోట్లో వేసి రుబ్బుకోండి. అయితే పచ్చడి బండతో నలగ కొడితే మాత్రం కంది పచ్చడి అవ్వదు, అందుకని మిక్సీయో లేదా రుబ్బుకోవడం కానీ చేయాలి. ఇక సగం రుబ్బిన తర్వాత అంటే మిక్సీలో కానీ రోట్లో కానీ నలిగిన తర్వాత పచ్చి ఇంగువ వేసుకోండి. అంటే పచ్చి ఇంగువ అంటే మామూలు ఇంగువేనండి, అంటే తిరగమూతలో వేస్తే వేగినట్టు, లేదా పచ్చి ఇంగువ అంటే విడిగేసినట్టు. ఇక అలా తిప్పుకుని దించేసుకోండి. వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యితో కానీ లేదా పల్లీ నూనె అంటే వేరుశనగ నూనెతో కానీ వేసుకుని అన్నం తినండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.